చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా,
చీకట్లను తొలగించిన చిరుదీపము ఈ జెండా,
చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా.
చీకట్లను తొలగించిన చిరుదీపము ఈ జెండా.
కేసీఆర్ telangana రాష్ట్రముకై వెలిసినట్టు ఈ జెండా, కోట్ల గొంతులను ఏకం చేసింది జెండా.
కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ జెండా,
ఫ్యూచర్ ఆఫ్ telangana రామన్నకు గట్టిగా చప్పట్లతోటి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ
అదేవిధంగా హనుమంతు రాయుడన్న కూడా గట్టిగా చప్పట్లతోటి స్వాగతం తెలపాల్సిందిగా కోరుతూ, ఈరోజు బనకచర్ల కావచ్చు, ఎఫ్సియు భూముల విషయంలో కావచ్చు, అనేక విషయాల మీద కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిత్యం నిలదీస్తున్న మనందరి యువ నాయకుడు రామన్నకు గట్టిగా చప్పట్లు.
telangana ఆశాజ్యోతి, మనందరి భవిష్యత్ నాయకుడు, గద్వాల గుండెల్లో కొలువై ఉన్న, ప్రతి గుండెల్లో కొలువై ఉన్న మన అభిమాన రాముడు, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ రామన్నకు మనందరి తరఫున సాదరంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. దయచేసి అందరూ వేదిక ఖాళీ చేయాలి. దయచేసి ఓవర్లోడ్ అవుతుంది, అర్థం చేసుకోండి ప్లీజ్. దయచేసి ఓవర్లోడ్ అవుతుంది, అందరూ అర్థం చేసుకోవాలి అన్న. ఓవర్లోడ్ అవుతుంది, దయచేసి అందరూ అర్థం చేసుకోండి ప్లీజ్. దయచేసి నాయకులందరూ వేదిక పైన క్రమశిక్షణ పాటించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే వేదిక కింద వర్షం పడుతున్నా వేలాది మంది క్రమశిక్షణతో గంటల నుంచి కూర్చున్నారు. దయచేసి వేదిక పైన ఉన్న నాయకులు కూర్చోవాలి, కొంతమంది వేదిక ఖాళీ చేయాలి, ఓవర్లోడ్ అవుతుంది. దయచేసి అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోవాలి సార్. దయచేసి వేదికని ఖాళీ చేయాలి. దయచేసి
అన్న దయచేసి వేదిక మీద ఓవర్లోడ్ ఉంది, కొద్ది మంది అర్థం చేసుకొని వేదిక కొద్ది మంది దిగాల్సిందిగా కోరుతున్నాం ప్లీజ్. వేదిక ఓవర్లోడ్ ఉందన్న అర్థం చేసుకొని కొద్ది మంది దిగాలన్న ప్లీజ్.
దయచేసి మీరు పక్క జరగండి. దయచేసి అందరూ పక్క జరగాలి. దయచేసి వేదిక మీద అరే పక్క అన్న కిషోర్ అన్న పక్క జరగాలి ప్లీజ్. మళ్ళీ పక్క జరగాలి దయచేసి. వేదిక ముందు పక్క జరగండి. అటువంటి అరే నువ్వు దయచేసి అందరూ పక్క జరగాలని అర్థం చేసుకోండి ప్లీజ్. అరే
అన్న కొద్దిగా వెనక్కి వెళ్ళండి ప్లీజ్,
అన్న రామన్న, ఏనాడో చెప్పినాం గద్వాలలో ఉన్న లక్షలాది గుండెల్లో మీరున్నారని.
కొద్దిగా వెనక్కి.
మీ రాక కోసం ప్రియమైన రామన్న రావాలని గద్వాల నియోజకవర్గంలో ఉన్న ప్రతి గడప ఎదురు చూస్తుంది. రామన్న మీరు రావాలని 6-7 నెలల నుంచి మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూనే చేస్తూనే ఉన్నాం. రామన్న మీరు వస్తారో రారో అని 3 రోజుల నుంచి కుండపోత వర్షం, నిన్న రాత్రి కూడా కుండపోత భారీ వర్షం. ఈ గ్రౌండ్ ఇవాళ 11 గంటల వరకు ఈ మైదానం నిండా నీళ్లున్నాయి. మా గుండెల నిండా టెన్షన్ ఉంది, మాకు నరాలు పలిగిపోయే టెన్షన్, ఏం జరుగుతుందో తెలియదు. కానీ మాకు ఫోన్లు వస్తా ఉన్నాయి ఊర్ల నుంచి, ఏమో పోస్ట్ పోన్ అవుతుందంట, ktr అన్న రాడంట, బిడ్డ మీరు జాగ్రత్త, ktr అన్న రాకుంటే మీ సంగతి చెప్తాం, ఎట్లన్నా చేసి ktr అన్న రావాలి. పిడుగులు పడ్డా, పిడుగులు పడ్డా, సునామీ వచ్చినా ktr అన్న రావాలి అని చెప్పి మా అందరికీ ఫోన్లు చేసి మరి హెచ్చరించిన మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. మీ అభిమానమే, మీ గుండెల్లో ఉన్న ఆరాటమే రామన్నని ఇక్కడికి తీసుకురావాలని లక్షలాది గుండెలు మీరు కోరుకున్న విధంగానే ఇవాళ మీ ఆవేదనను, మీ గుండెల్లో ఉన్న ప్రేమను ప్రకృతి కూడా అర్థం చేసుకుంది రామన్న. ఇవాళ రామన్న మీ మీద ఈ ప్రజలకున్న ప్రేమను ప్రకృతి కూడా అర్థం చేసుకుంది. అందుకే గద్వాల్లోనే వర్షం లేదు, మల్లకల్లో వర్షం ఉంది, ఐజలో వర్షం ఉంది, గట్టులో వర్షం ఉంది. ఈ రోజు మొత్తం అన్ని మండలాల్లో వర్షం ఉంది, ఒక గద్వాల్లో మాత్రమే అదృష్టవశాత్తు వర్షం లేదు. రామన్న, ఇక్కడ ఒక నాటకం నడుస్తా ఉంది, ఇక్కడ ఒక ఎపిసోడ్ నడుస్తా ఉంది. మామ డైరెక్షన్ లో అల్లుడు స్వాతి ముత్యం, అత్త ఆని ముత్యం అనే ఎపిసోడ్ నడుస్తా ఉంది. దయచేసి ఈ ఎపిసోడ్ కు మీరు చరమగీతం పాడాలి. ఎందుకంటే 70 ఏళ్ళు దుఃఖపడ్డ గద్వాలను గుండెల్లో పెట్టుకున్నారు kcr, ktr గారు. అనేక రంగాల్లో వెనుకబడ్డ గద్వాలకు ఎన్నో వరాలిచ్చి అభివృద్ధి పథంలో ముందుకు నడిపించారు. అందుకంటే మీరంటే అపారమైన ప్రేమ, మీరంటే అంతులేని ఇష్టం. అందుకే కుండపోత వర్షంలో కూడా మీ రాక కోసం ఈ గద్వాలు ఎదురు చూసింది. మిమ్మల్ని మరొక్కసారి సాదరంగా ఆహ్వానిస్తూ ఇప్పుడు ఈ నియోజకవర్గానికి అండగా ఉంటూ మనందరిలో ఒకటిలా మెలుగుతూ ఇన్ఛార్జిగా సమన్వయకర్తగా మనందరి మధ్యలో తిరుగుతున్న బాస్ హనుమంతుని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతాం.